హనీమూన్ హత్య కేసు రోజుకో మలుపు తిరుగుతోంది. ఈ కేసులో ఇప్పటికే సీన్ రీకన్స్ట్రక్షన్ పూర్తి కాగా తాజాగా కొత్త పేరు వెలుగులోకి వచ్చింది. రాజా రఘువంశీతో వివాహానికి ముందు, ఆ తర్వాత సంజయ్ వర్మ అనే వ్యక్తితో సోనం విస్తృతంగా ఫోన్లో మాట్లాడినట్టు తెలుస్తోంది. మార్చి ఒకటి నుంచి ఇరవై ఐదు మధ్య సంజయ్ వర్మతో సోనం నూట పంతొమ్మిది ఫోన్ కాల్స్ మాట్లాడినట్టు కాల్ రికార్డుల్లో వెల్లడైంది.
దేశవ్యాప్తంగా సంచలనం రేపిన మేఘాలయ హనీమూన్ హత్య కేసులో రోజుకో కొత్త విషయం బయటకొస్తుంది. ఈ కేసులో ఇప్పటికే ఐదుగురు నిందితులను మేఘాలయలోని సోహ్రాకు తీసుకెళ్లి పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ చేయించారు. తాజాగా సోనం కాల్ రికార్డుల్లో సంజయ్ వర్మ అనే పేరు ఎక్కువగా ఉన్నట్టు పోలీసులు గుర్తించారు. రాజా రఘువంశీతో వివాహానికి ముందు, ఆ తర్వాత సంజయ్ వర్మతో సోనం విస్తృతంగా ఫోన్ కాల్స్ మాట్లాడినట్టు గుర్తించారు. మార్చి ఒకటి నుంచి ఇరవై ఐదు మధ్య సంజయ్ వర్మతో సోనం నూట పంతొమ్మిది ఫోన్ కాల్స్ మాట్లాడినట్టు కాల్ రికార్డుల్లో వెల్లడైంది. అతడి ఫోన్ నంబరు ప్రస్తుతం స్విచ్ ఆఫ్ వస్తున్నట్టు తెలుస్తోంది. సంజయ్ వర్మ కోసం పోలీసులు గాలిస్తున్నారు. ఈ కేసులో అతడికి సంబంధం ఉందా అన్న కోణంలో దర్యాప్తు చేస్తున్నారు. వివాహం జరిగిన కొన్ని రోజులకే భర్తపై సోనం ద్వేషం పెంచుకోవడంపై మేఘాలయ పోలీసులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. ఈ కేసులో మరెవరైనా ఉన్నారా అన్న కోణంలోనూ దర్యాప్తు చేస్తున్నారు. మరోవైపు ఈ కేసు విచారణలో భాగంగా మేఘాలయ సిట్ బృందం మధ్యప్రదేశ్ ఇందౌర్లోని సోనం ఇంటికి వెళ్లి దర్యాప్తు చేస్తోంది. సోనం చేసిన ఓ తప్పుతో ఈ కేసులో పోలీసులకు కీలక ఆధారం దొరికినట్టు తెలుస్తోంది. హనీమూన్కు వెళ్లిన సమయంలో రాజా రఘువంశీ సోనం వద్ద నాలుగు సెల్ఫోన్లు ఉన్నాయని పోలీసులు పేర్కొన్నారు. హత్య తర్వాత రాజా రఘువంశీ ఫోన్ను సోనం ధ్వంసం చేసిందని చెప్పారు. సోనంకు చెందిన మిగతా మూడు ఫోన్లు అప్పట్నుంచి కనిపించడం లేదన్నారు. ఇందౌర్కు వెళ్లిన సమయంలో సోనం ఓ సిమ్ను యాక్టివేట్ చేసి ఆ మూడు ఫోన్లలో ఒకదానిలో వేసి వాడినట్టు పోలీసులు గుర్తించారు. వాట్సాప్ మెసేజ్ల కోసం మొబైల్ డేటా ఆన్ చేసినట్టు చెప్పారు. అయితే ఆ ఫోన్లు ఇప్పుడు సోనం వద్ద లేకపోవడంతో ఉత్తరప్రదేశ్, మధ్యప్రదేశ్లలో ఆమె తిరిగిన చోట గాలిస్తున్నారు. ఆ మూడు ఫోన్లు లభ్యమైతే కీలక విషయాలు తెలిసే అవకాశముందని పోలీసులు భావిస్తున్నారు. రాజా రఘువంశీ కుటుంబం మధ్యప్రదేశ్లోని ఇందౌర్లో ట్రాన్స్పోర్ట్ వ్యాపారం చేస్తోంది. మే పదకొండున అతడికి సోనంతో వివాహం జరగ్గా ఇరవైన హనీమూన్ కోసం నవదంపతులు మేఘాలయకు వెళ్లారు. ఆ తర్వాత కనిపించకుండా పోయారు. అదృశ్యమైన పదకొండు రోజుల తర్వాత రాజా రఘువంశీ మృతదేహాన్ని సోహ్రాలోని జలపాతం సమీపంలో లోతైన లోయలో పోలీసులు గుర్తించారు. అతడి శరీరంపై కత్తిగాయాలు ఉండటంతో పోలీసులు హత్యగా అనుమానించారు. ఓ హోంస్టేలో ఉన్న సమయంలో సోనం తన మంగళసూత్రాన్ని లగేజీలో వదిలి వెళ్లడంతో పోలీసులకు ఆమెపై అనుమానం కలిగింది. అనంతరం సోనం కోసం గాలించగా ఉన్నట్టుండి ఆమె ఉత్తరప్రదేశ్లోని గాజీపూర్లో ప్రత్యక్షమైంది. ప్రియుడు రాజ్ కుష్వాహాతో పాటు మరో ముగ్గురిని పోలీసులు అరెస్టు చేయడంతో లొంగిపోయింది. ఈ కేసులో నిందితులు వాడిన ఆయుధాలలో ఇప్పటికే ఒక కత్తిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు. మరో కత్తి కోసం గాలిస్తున్నారు.